హాయ్ అండి, welcome back to my channel Sruthi thoughts and ideas. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఎలా ఉన్నారని కామెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. ఫస్టే చెప్తున్నా అండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో ఇవ్వబోతున్నాను. ఏమి ఇన్ఫర్మేషన్ ఇవ్వబోతున్నాను అంటే, మా కొత్త ఇంటి ఇంటీరియర్స్ స్టార్ట్ అయిపోయినాయి అండి. దానికి సంబంధించి షాపింగ్కి నేను begumbazar వెళ్తున్నాను. మీకు కూడా యూజ్ అవుతాయి అన్నమాట. కొత్త ఇల్లు తీసుకోవాలి అనుకున్న వాళ్ళు, ఆల్రెడీ తీసుకున్న వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ అయితే యూజ్ అవుతుంది. అంటే మనం మనీ పే చేస్తాం కదా అడ్వాన్స్, అలాంటి వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ ఎంతో కొంత యూజ్ అవుతుంది అనమాట. సో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇంకెవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఇంకా మేమైతే begumbazar వచ్చేసాము షాపింగ్కి. మేము టిఫిన్ చేయలేదన్నమాట, ఉడిపి రెస్టారెంట్లో తిన్నాము. పాపకైతే ఇంట్లో ఇడ్లీ పెట్టేశాను, మేము తినలేదు. ఇంకా ఉడిపి రెస్టారెంట్లో బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకొని ఇంకా begumbazar వచ్చేసాము. begumbazar రాగానే నేను చాలా షాప్స్ చూపిస్తానండి. లిటరల్లీ 2-3 షాపులు వీడియోలు తీసినట్టున్నాను ఫస్ట్. ఎందుకు అంటే waterfallsink ఇప్పుడు చాలా ట్రెండ్ అవుతుంది కదా, ఆ సింక్ కోసం తిరగని షాప్ లేదనమాట. అందరూ ఒకటే ఆన్సర్ ఏంటి అంటే అక్కడికి వెళ్ళగానే అది ఇంపోర్టెడ్ బ్రాండ్. ఇంపోర్టెడ్ అనగానే వచ్చే అందరికీ ఫస్ట్ థాట్ అది చైనా ప్రోడక్ట్. అవునండి, అది చైనా ప్రోడక్టే. ప్రైస్ కూడా ఎక్కువ లేదు, 24x18 నాకు కావాల్సిన సైజు. అందులో ఇంపోర్టెడ్ బ్రాండ్ వచ్చేసి 10,000 to 12,000 చెప్తున్నారు. ఆ waterfallsink దానికి ఏమీ బ్రాండెడ్ లేదు. అలాగే వారంటీలు గ్యారంటీలు ఏమీ లేవన్నమాట. ఇంకా నాకు తిరిగి తిరిగి విసుగొచ్చేసింది. నాకు అర్థమైపోయింది అనమాట, ఇంకా అక్కడ దొరకదు నాకు ఆ సింక్ అని చెప్పేసి. బ్రాండెడ్లో తీసుకోవచ్చు కదా అని మీరు అడగచ్చు. 24x18లో బ్రాండెడ్ సింక్ లేదండి. ఆ సైజులో బ్రాండెడ్ సింక్ 3 ఫీట్లో ఉంది. 3 ఫీట్ వచ్చేసి 45,000 ఉంది. నాకు 45,000 మనీ ఓకే అయినా 3 ఫీట్ పెట్టుకునే అంత స్పేస్ లేదు. ఆల్రెడీ నాకు బేసిక్ సింక్ బిల్డర్ పెట్టేసి ఉన్నారు. అందుకని చెప్పి ఇంకా నాకు ఆప్షన్ లేదు. ఇంకా వాళ్ళు ఇష్యూస్ వస్తున్నాయి అని చెప్పారు. ప్రతి షాప్లో ఇదే చెప్పారు, ఒక షాప్ కాదు అన్ని షాప్స్లో ఇదే చెప్పున్నారు. మీరు సింక్ ఏం పాడవుతుంది అనుకోవచ్చు. ఇలాగే నాకు కూడా ఒక డౌట్ వచ్చింది. కానీ సింక్ పాడవదు, వాటికి ఇచ్చే కనెక్షన్స్ అన్నీ పాడవుతాయి అంట, లీకేజ్ ఇష్యూస్ వస్తాయి అంట, వాళ్ళు ఇచ్చే ట్యాప్స్ బ్రేక్ అయిపోతాయి అంట. సో అలాంటి షాప్ చాలా షాప్స్లో ఇవే చెప్పారనమాట. కంప్లైంట్స్ ఏమొస్తాయి అంటే, ఇప్పుడు నేను చూపిస్తున్న షాప్ ఆస్పైర్ టెక్నాలజీస్. నేను ఇందులో పర్చేస్ చేశాను. ఇది ఏం ప్రమోషన్ కాదండి, నేను బిల్లు పే చేశాను. మీకు లాస్ట్లో బిల్లు కూడా ఇంక్లూడ్ చేస్తాను, చూడండి ఎంత పని ఏంటి అని చెప్పేసి. కానీ నాకు ఈ షాప్ బాగా నచ్చింది. ఆయన ఎక్స్ప్లెయిన్ చేసే విధానం కూడా చాలా బాగుంది. ఎవరికన్నా కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసుకోండి, మ్యాప్స్లో పెట్టుకోండి, మీరు ఎగ్జాక్ట్ లొకేషన్కి అయితే వచ్చేస్తారు. ఈ వైట్ షర్ట్ ఆయన ఉన్నారు కదా, ఆయన నాకు మొత్తం డీటెయిల్స్ ఇస్తూ నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశారనమాట.
ఆయనే చెప్పారు. ఇంకా వేరే షాప్స్లో కూడా చెప్పారు, నాన్ బ్రాండెడ్ సింక్కి వెళ్తే ఇవి ప్రాబ్లమ్స్ అని చెప్పేసి. ఇంకా నేను ఆ waterfallsink అక్కడితో వదిలేసి, ఇంకా మీరు ఏం బెస్ట్ ఆప్షన్ చూపిస్తారు బ్రాండెడ్లో అంటే ఆయన చూపించింది క్వార్జ్ సింక్ అనమాట. మా హస్బెండ్ ఒక్కటే చెప్పారు, నువ్వు బ్రాండెడ్కి వెళ్ళిపో, నాన్ బ్రాండెడ్ వద్దు. సింక్ అనేది 24/7 మన లైఫ్లో వాడుతూనే ఉంటాము. సో ఇష్యూస్ వస్తే మనకు ఒక్క పూట కూడా నడవదు ఇంట్లో సింక్ ప్రాబ్లం అయితే, అందుకని వద్దు అని చెప్పారు. ఇంకా నాకు కూడా వద్దు అనిపించింది. ఇంకా బ్రాండెడ్కి వెళ్ళిపోయాను. క్వార్జ్లో తీసుకున్నాను. ఏం బ్రాండ్ తీసుకున్నాను అనేది ఇన్స్టాలేషన్ అప్పుడు మీకు పక్కా చూపిస్తాను. ఇన్స్టాల్ చేసేటప్పుడు అన్బాక్సింగ్ వీడియో ఉంటుంది కదా, అది చూపించి మీకు ఇన్స్టాల్ చేసినా కూడా ఎలా ఉంది అని చూపిస్తాను. మళ్ళీ అప్పుడు వీడియో షేర్ చేస్తాను. ఇప్పుడైతే క్వార్జ్లో గ్రే కలర్తో తీసుకున్నాను సింక్. సింక్ ప్రైస్ వచ్చేసి నాకు 7,500 పడింది అనమాట. వీళ్ళేం ఇన్స్టాలేషన్ చేయరు. సింక్కి సంబంధించిన వైరింగ్ అంతా, అంటే పైప్స్ కానీ ఇలాంటివి అన్నీ వాళ్ళే ఇచ్చేసారు. ఇంకా ఈ షాప్లోనే కింద ట్యాప్స్ ఉన్నాయి చూడండి, అక్కడ ట్యాప్స్ కనిపిస్తున్నాయి కదా, ఆ ట్యాప్స్కి మళ్ళీ సింక్ కొంచెం మ్యాచ్ అవ్వాలి కదా, అందుకని చెప్పి పైకి కిందకి తిరుగుతూ ఉన్నాను. ఈ షాప్లో ఫస్ట్ ఒకసారి ఎంక్వైరీ చేసుకొని మళ్ళీ బయటకు వెళ్ళాను నేను. మళ్ళీ వేరే షాప్స్ అన్నీ తిరిగి ఇంకా అక్కడ నాకు ఏమీ నచ్చలేదు. మళ్ళీ వీళ్ళ దగ్గరికి వచ్చి ఫైనల్ చేశాను అనమాట. ఈలోపు మా హస్బెండ్ కూడా ఒకసారి పిలిచాను. ఆయన కార్లో ఉన్నారు, పార్కింగ్ ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి. ఇంకా ఆయన కూడా ఒకసారి పిలిచి ఎక్స్ప్లెయిన్ చేపించి, ఆయన కూడా అప్పటిదాకా waterfallsink అనే చెప్పాను ఇంట్లో. ఇంకా అది ఒకసారి ఆయనకి చూపించి ఇంకా ఇలా ఉంటుందంట వద్దులే అని చెప్పేసి, ఇంకా బ్రాండెడ్ తీసుకున్నాను క్వార్జ్లో అని చెప్పి ఆయనకి మళ్ళీ ట్యాప్స్ ఒకసారి చూపించి ఇంకా ఫైనల్ చేసేసుకొని వచ్చేసామన్నమాట. ఇదిగోండి, వాళ్ళకి ఫుల్ కంప్లైంట్స్ వస్తున్నాయంట కింద పెడితే waterfallsink, అందుకని తీసుకొచ్చి పైన పెట్టేశారు. దీన్ని బట్టి చూసుకోండి మీరు తీసుకోవాలో వద్దా అని. tap కూడా నాకు మా హస్బెండ్ నువ్వు బ్రాండెడే తీసుకో, tap కూడా ఎందుకు ఆ పిచ్చి ప్లాస్టిక్లా ఉంది, 1500 3000కి వస్తుంది ఇప్పుడు, కానీ ఫ్యూచర్లో ప్రాబ్లం అవుతుంది కదా అన్నారు. ఇంకా అందుకని బ్రాండెడ్లోనే tap కూడా తీసుకున్నాను. tap కూడా పేరు మీకు చెప్తాను. ఒకటే tap కనిపిస్తుంది బయటికి, లోపల 2 కనెక్షన్స్ ఉంటాయి అన్నమాట. ఆక్వా కూడా మనం అండర్ సింక్ పెట్టుకుంటే 2 in 1 కనెక్షన్స్కి పైన ఒకటే కనిపిస్తుంది. ఇక్కడ ఏం జరుగుతుంది అని మీరు అనుకోవచ్చు. బిల్లు చూడండి 17,500 వేశారు. ఆ 500 అన్న మైనస్ చేయండి అన్నాను. ఆయన లేదు మీరు 17,500 పే చేయాల్సిందే అన్నారు. ఇంకా ఆయనకి ఫోన్పే చేశాను అనమాట. చేసిన తర్వాత ఇంకా ఆయన సింక్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, ఆక్వాగార్డ్ కనెక్షన్ ఎక్కడ ఉంటుంది అని చూపిస్తున్నారు అనమాట. మనకి బయటకు ఒకటే tap కనిపిస్తుంది, లోపల 2 కనెక్షన్స్ ఉంటాయి. నాకైతే బాగా నచ్చింది, చూడటానికి కూడా బాగుంటుంది కదా. అందరూ అనుకుంటారు అనమాట ఒకటే tap ఉంది వీళ్ళకి వాటర్ ఎక్కడి నుంచి వస్తాయి అని, కానీ వాడే మనకే తెలుస్తుంది 2 కనెక్షన్స్ ఉన్నాయి అని చెప్పి. నాకైతే బాగా నచ్చింది.
ప్రైస్ అయితే 9,000 సింక్, బిల్ అయితే 17,500 పే చేసాము. ఇంకా క్రాకరీ యూనిట్లోకి ఒక సింక్ కావాలి, ఆయన దగ్గరే తీసుకోవచ్చు, కాకపోతే వేరే కూడా చూద్దాము అనిపిస్తుంది కదా మనసు. ఇంకా అట్లా వేరే షాప్కి అయితే వచ్చాను. నేను చూపించిన షాప్లో యాస్పైర్ ఎంటర్ప్రైజెస్లో నన్ను ఒక ఆయన గుర్తుపట్టి మీరు ఇలా కదా పలానా అని అడిగారు. అంటే యూట్యూబ్కి సంబంధించి నాకైతే ఫస్ట్ టైం లైఫ్లో ఒకళ్ళు నా ఛానల్ గురించి మాట్లాడారనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. ఈ వీడియోలో ఎందుకు చెప్తున్నా అంటే ఆ షాప్లో ఆయన వర్క్ చేస్తారనమాట అక్కడ. సో కంపల్సరీ ఈ వీడియో చూస్తారు ఆయన, ఎప్పుడు అప్లోడ్ చేస్తారు అని అడిగారు. చేస్తానండి 2-3 డేస్లో అని చెప్పాను ఆయనకి. సో చూస్తారు అని అనుకొని చెప్తా ఉన్నాను. ఫస్ట్ టైం నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. 7,400 అంత ఉన్నారు ఈరోజు వెయిటింగ్ చేసేటప్పుడు చూశాను సబ్స్క్రైబర్స్. అందులో ఒకళ్ళు నన్ను గుర్తుపట్టి, అది begumbazaarలో గుర్తుపట్టారు అంటే చాలా హ్యాపీగా ఉండింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పూజ గదిలో టైల్స్ కావాలి, అందుకని ఈ షాప్కి అయితే వచ్చేసాను. ఇది చూడండి ఎంత బాగుందో కదా, వెంకటేశ్వర స్వామి నాకు భలే నచ్చింది. 6 హైట్ ఉంది, 4 ఫీట్ ఉందన్నమాట. సారీ 4x6 ఉంది, 3x6 అనుకుంటా, సారీ 3x6 ఉంది. నేను వెంటనే మా ఇంటీరియర్ డిజైనర్ కాల్ చేశాను, ఇది మన పూజ గదికి ఫిట్ అవుతుందా అని. ఆయన అనుకొని లేదండి మనది 4x12 అంత చెప్పారనమాట. ఇంకా మనకి సెట్ అవ్వదు అనుకున్నాను. ఇంకా వేరే ఆప్షన్స్ ఆయన చూపిస్తున్నారు. చిన్న వెంకటేశ్వర స్వామి కూడా ఉందండి, మీరు ఎలా కూడా పెట్టుకోవచ్చు అని. కానీ అంత పెద్ద వెంకటేశ్వర స్వామి చూసినాక చిన్నది ఎలా నచ్చుతుందో చెప్పండి. ఎవరికన్నా కావాలి అంటే నాకు ఇన్స్టాగ్రామ్లో కానీ కామెంట్ సెక్షన్లో కానీ పిన్ చేయండి, నేనైతే ఆ షాప్ డీటెయిల్స్ ఇస్తాను. 3x6 ఈ ఫెసిలిటీ ఉన్న వాళ్ళు ఎవరన్నా పెట్టుకోవచ్చు అనమాట. టైల్స్ అది వెంకటేశ్వర స్వామిది. ప్రైస్ చెప్పలేదు అనుకుంటారేమో, 12,500 చెప్పారు ఆయన. 12,000కి ఇస్తా అన్నారు. ఎవరన్నా తీసుకోవాలనుకునే వాళ్ళు మీరు వెళ్ళి మాట్లాడుకుంటే ఒక 1,000 అటు ఇటుగా ఇచ్చేస్తారనమాట. ఆయన ఆ ఫీల్డ్లో 50 ఇయర్స్ నుంచి ఉన్నారంట. అది ఇంకా అక్కడ నేను పూజ గదికి టైల్స్ మనం గోడకి పెట్టుకుంటాం కదా సైడ్స్, ఆ టైల్స్ అయితే తీసుకొని ఇంకా స్టార్ట్ అయిపోయాము. లిటరల్లీ టైం వచ్చేసి 5:30 అయింది. సుబ్బయ్య గారి హోటల్కి వచ్చేసాము. ఇక్కడ భోజనం పెడుతున్నారు. ఇంకా ఏ టైంకి కూడా మాతో పాటు ఇంకా కొంతమంది తింటూ ఉన్నారు. మీల్స్ వచ్చేసి పర్ ప్లేట్ 300 పడింది. 3 మీల్స్ అయితే తీసుకున్నాము. 900 అయితే ప్రైస్ అయిందనమాట. ఇంకా అట్లా మా ఫుడ్ కంప్లీట్ చేసేసుకొని, నా ఫేస్ కొంచెం అట్లా ఎందుకుంది అంటే డల్ అయిపోయింది. పొద్దున్నుంచి waterfallsink అని మైండ్లో ఉండే కదా, అది అవ్వలేదు. కానీ నచ్చిన సింక్ తీసుకున్నాను, అది హ్యాపీ. ఇంకా మా హస్బెండ్ కూడా బ్రాండెడ్ తీసుకో అని చెప్పారనమాట, అది ఇంకా హ్యాపీ అనమాట. సో నాకు నచ్చిన సింక్ తీసుకున్నా, నాకు నచ్చిన tap తీసుకున్నా, కొంచెం అటు ఇటుగా నచ్చిన పూజ గదిలోకి టైల్స్ తీసుకున్నా, నాకు నచ్చిన టైల్స్ కూడా వేయించుకున్నా బేసిక్ కిందవి. సో ఇక్కడ వరకు అయితే నాకు నచ్చినట్టు ఇల్లు పని అవుతూ ఉందన్నమాట. హోప్ఫుల్లీ నాకు నచ్చిన వాటితో నా ఇల్లు ఫినిష్ చేస్తానని నమ్మకం నాకుంది. ఆ వాటి కోసం తిరుగుతూనే ఉంటాను ఇక ఇల్లు కంప్లీట్ అయ్యే వరకు, ఎండ్లెస్ తిరగడం అనేది. ఇంక ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను అనమాట. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. Thank you for watching.